Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి.
Call upon me in the day of trouble, I will deliver you and you shall glorify me. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు అని కీర్తనల గ్రంథంలో 50వ అధ్యాయంలో 15వ వచనంలో చెప్పబడింది. మనం సేవిస్తున్న దేవుడు సత్యదేవుడు, మనం పూజిస్తున్నటువంటి దేవుడే నిజమైన దేవుడు. ఎవరండి ఆయన? ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారి గూర్చి యోహాను భక్తుడు మాట్లాడుతూ పత్రికల్లో ఆయన నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు అని సెలవిస్తున్నాడు. తన పత్రికల్లో మనం చూస్తాం. మొదటి యోహాను పత్రికలో 5వ అధ్యాయంలో చూస్తాం. ఆయన ఎలాంటి వాడు? మనం మొర్ర పెడితే మనకు జవాబిచ్చే దేవుడు. మనం ఏడ్చి గీపెట్టి ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని, నాయన తండ్రి ఈ సహాయం చెయ్యి అని మనం అడిగితే ఆయన మనల్ని విడిపించే దేవుడు. ఎస్, ఆయనే the real God, Jesus Christ. The Christ is the real God and only one God. Amen. ప్రియులారా, నేను నమ్ముతున్నది ఏంటంటే క్రైస్తవ సమాజం అంతా, మన Telugu వాళ్ళందరూ కూడా, మన వీడియో చూసేవారందరూ కూడా, ఆల్మోస్ట్ ఆల్ పీపుల్ లేక ఆల్ సెయింట్స్, ఈ యొక్క బిలీవర్స్ అంతా కూడా, భక్తులందరూ కూడా ఏమండి, ఒక సంఘటన కోసం మీరు ప్రార్థన చేశారు, అయ్యో అని విచారించారు అని నేను నమ్ముతున్నాను. అదేనండి, ఈరోజు మీకు గుర్తుందా? ఈరోజు మార్చి 1వ తేదీ.
మార్చి 1వ తేదీన ఏం జరగబోతోంది, మార్చి 1వ తేదీన ఇలా జరగబోతోంది, ప్రార్థన చేయండి, సాతాను శక్తులు దాడి చేయబోతున్నాయి, క్రైస్తవుల మీద దాడి జరగబోతుంది, ఛత్తీస్గఢ్లో ప్రత్యేకించి ఒక 2-3 గ్రామాలను చుట్టుముట్టి స్త్రీలను పాడు చేయాలని, పురుషులను చంపివేయాలని కుట్ర పన్నుతున్నారు, పబ్లిక్గా పిలిపించారు, ఇది చాలా తప్పు, ఇది చాలా భయంకరమైన విషయం అంటూ గతంలో మన channel నుండే కాదు చాలా ఛానల్స్ నుండి పోస్టులు మీరు చూడటం జరిగింది.
మీరు ఈ పాటికే ఈ వార్త గురించినటువంటి విషయాలు మీలో కొంతమంది వినుండొచ్చని నేను భావిస్తున్నానండి. లేదా ఈ వార్తా కథనం విన్న వెంటనే, విన్నవారైనా కొత్తగా వింటున్న వారైనా ఈ వీడియోని వెంట వెంటనే తప్పనిసరిగా మీరు ఇతరులకు share చేయండి. ఇది చాలా అర్జెంట్ ప్రేయర్ నీడ్ ఉంది, అర్జెంట్ ప్రేయర్ నీడ్ ఉంది. కాబట్టి ఇది విన్న వెంటనే లేదా వింటున్నప్పుడైనా మీరు వెంటనే వినటం కూడా కొంచెం విని ఇదేంటో అర్థమైన వెంటనే ఇతరులకు share చేసే ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని నేను బ్రతిమాలుకుంటున్నాను kreesthu పక్షంగా. మార్చి 1వ తారీఖున అసలు ఏం జరగబోతోంది? మార్చి 1వ తారీఖున ఛత్తీస్గఢ్లో బెల్ట్గా ఉన్నటువంటి 2 గ్రామాలపైన క్రూరమైన వధ జరగబోతోంది.
మణిపూర్లో ఏదైతే దుర్ఘటనలు జరిగినాయో అటువంటి మారణకాండనే మరలా సృష్టించాలని ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటిగా ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
1000 लोग निकल के आ जाओ, निकलो। गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा। तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। 1 मार्च 2025 को रायपुर से विश्रामपुर मात्र 63 किलोमीटर है। हम कम से कम 5000 गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं।
ప్రియులారా చూశారు కదా, ఆ వీడియోలో ఇద్దరు వ్యక్తులు మీకు కనిపిస్తూ ఉన్నారు. ఒక ఆయన స్వామి అవిముక్తేశ్వరానంద్, రెండో వ్యక్తి పేరు ఆదేశ్ సోని.
ఈరోజు మార్చి 1. అయితే ఈరోజు ఛత్తీస్గఢ్లో మనం ఏ ప్రాంతం గురించి భయభ్రాంతులకు గురయ్యామో ఆ ప్రాంతం సురక్షితంగా ఉంది, శాంతియుతంగా ఉంది, ఏ అలజడి లేకుండా ఉండింది. సర్వశక్తుడైనటువంటి జీవము కలిగిన దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఆమేన్.
మనమే కాదండి, ఆయా రాష్ట్రాల్లో, ఆయా దేశాల్లో, ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా దీని విషయమై తమ సానుభూతిని వెలుబుచ్చారు, చింతించారు, ప్రభువు ప్రార్థన చేశారు. మీరంతా ప్రార్థన చేశారు గనక, ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త వైరల్ చేశారు గనక దేవుడు కార్యాన్ని జరిగించాడండి. నిజానికి ఆ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సహా దీని మీద స్పందించడం జరిగింది, ఆ అధికారులు స్పందించడం జరిగింది, పోలీస్ యంత్రాంగం స్పందించడం జరిగింది. అయితే నాకు అందిన ఒక చిన్న సమాచారం ఏంటంటే, దీని గురించినటువంటి ఒక చిన్న సమాచారం, మరి దయాకర్ ఇవాంజలిజం అన్నటువంటి దైవజనుడు ఈ యొక్క వార్తా కథనాన్ని ఆయన అందించడం జరిగింది. అయితే మరి శాంతియుత చర్చలకు నిన్నే అంటే 28వ తేదీన మరి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ పెద్దలతో ఈ యొక్క ఈ హిందూ మోకలు ఏవైతే పిలుపునిచ్చారో, ఈ గోమాత రక్షక దళ సంబంధించిన నాయకులనండి, అక్కడ లేకపోతే విహెచ్పి వాళ్ళనండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళనండి, ఈ అక్కడ ఉన్నటువంటి హిందూ మోకలకు సంబంధించిన ప్రధాన నాయకులు క్రైస్తవ ప్రధాన నాయకులు కలిసి రాష్ట్ర వ్యాప్తమైనటువంటి నాయకులతో ఆ గ్రామ ఆ ప్రాంతంలో సంబంధించి చర్చా కార్యక్రమాలు చేశారు. ఓకే, మనం శాంతియుతంగా ఉందాం, కలిసిమెలిసి ఉందాం, మన మధ్య గొడవలొద్దు అని ఒక ప్రతిపాదన హిందూ సంఘాలే తీసుకొచ్చాయి. దేవునికి మహిమ ఘనత కలుగుగాక. ఉన్నవి లేనట్లుగాను లేని వాటిని ఉన్నట్లుగాను చేయువాడు మన దేవుడే. అట్లాగే లెక్కలేని అద్భుత క్రియలు చేయువాడు మన దేవుడే. ఆయనకే మహిమ ఘనత ప్రభావములు కలుగుగాక. కనుక ఈ ప్రతిపాదన మీద ఒకరికొకరు చాలా రెస్పెక్ట్ ఇచ్చుకోవటం జరిగింది, ఒకరికొకరు కౌగిలించుకోవటం జరిగింది, ఒకరినొకరు మరి అవును మనం ఇలాగ శాంతియుతంగా ఉందాం అంటూ వాళ్ళు సెకండ్ ఇచ్చుకోవటం జరిగింది. అయితే అది ఇంకా అఫీషియల్గా రిలీజ్ కాలేదు. ఆ లీక్ అయినటువంటి కొన్ని విషయాలు, కొన్ని ఫొటోసు, కొన్ని ఫ్రేములు, కొన్ని విషయాలు మీకు దయాకర్ ఇవాంజలిజం అనే ఆ ఛానల్ నుండి వచ్చినటువంటి వాటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తా. రైట్.
विश्रामपुर में ग्राम समन्वय सभा का आयोजन ग्रामवासियों की उपस्थिति में हिंदूवादी संगठन गौ सेवकों के साथ मसीही समाज ने संयुक्त रूप से शांति व सद्भावना के लिए शपथ। रायपुर बिलासपुर मार्ग पर विश्रामपुर व गणेशपुर ग्राम के इम्मानुएल Church परिसर में गुरुवार को ग्राम समन्वय सभा का आयोजन छत्तीसगढ़ डायसिस की ओर से किया गया, जिसमें राष्ट्रीय बजरंग दल, गौसेवक संगठन व मसीही समाज एक मंच पर उपस्थित।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్ నుండి డైరెక్ట్ న్యూస్ నేను మీకు చూపెడుతున్నాను. ఇది కేవలము 18 అవర్స్ బ్యాకే అప్లోడ్ చేసిన వీడియో. ఛత్తీస్గఢ్లో ఉన్న ఎమాన్యుయల్ Church, ఈ చర్చిలో బజరంగ్ దళ్, విహెచ్పి, గౌసేవక్, అదేవిధంగా మన క్రైస్తవ సమాజానికి సంబంధించిన అందరూ ఏకమై ఒకచోట శాంతిపూర్వకమైన ఒక మీటింగ్ చేయడం జరిగింది.
ईश्वर की उपस्थिति में एक दूसरे को साक्षी स्वीकार कर यह संकल्प लेते हैं कि हम अपने राज्य की एकता, अखंडता, अमन, शांति एवं विकास के लिए अपना सर्वस्व न्यौछावर करेंगे। राष्ट्र के प्रति अपने प्रेम को मानव जाति सेवा के द्वारा प्रमाणित करेंगे। एक दूसरे का सहयोग करेंगे। ऐसे कार्य जो समाज विरोधी, देश व संविधान के विपरीत होंगे और जो हमारे राज्य में प्रतिबंधित हैं, उसका पूर्ण बल एवं साहस से निर्भीक भाव से विरोध करेंगे। इस क्षेत्र को जहां हम निवास करते हैं, सुदृढ़ता प्रदान करेंगे। शासन व प्रशासन को पूर्ण सहयोग करेंगे। इस मौके पर डायसिस के सचिव नितिन लॉरेंस, उपाध्यक्ष पादरी समीर फ्रैंकलिन, कोषाध्यक्ष जयदीप रॉबिन्सन समेत पादरीगण शामिल हुए। गौपुत्र संगठन के प्रांतीय पदाधिकारी ओमेश बिसेन के साथ राष्ट्रीय बजरंग दल के महामंत्री विक्रांत शर्मा, अभिषेक तिवारी, जिला अध्यक्ष विश्व हिंदू परिषद बलौदा बाजार, रवि वर्मा, जिला संयोजक बजरंग दल शामिल हुए।
ఈ video IDP 24 news channel నుండి తీసుకున్నాను. సో ఒకసారి ఆ ఛానల్ ఎప్పుడు అప్లోడ్ అయింది, ఆ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయిందో నేను మీకు స్క్రీన్ షాట్ చూపెడతాను, ఒకసారి మీరు చూడండి. అయితే నేను ఈ వీడియో చూపెట్టడానికి కారణం ఏంటిది అని అంటే, మనకందరికీ తెలుసు, ఫస్ట్ అంటే రేపు ఏదైతే మార్చ్ 1 నాడున ఒక ర్యాలీ చేయాలి అని అనుకున్నారు, క్రైస్తవులపైన దాడి చేయాలి అని అనుకున్న ఒక వీడియో ఆదేశ్ సోనిది బాగా వైరల్ అయింది. అందుకనే ఇప్పుడు దీని గురించి మన క్రైస్తవ సమాజానికి సంబంధించిన ప్రతి వారు, బిషప్స్ కానీ, పైగా అక్కడ ఉన్న Christians పాస్టర్లు కానీ, హిందూ సంఘటానికి సంబంధించిన విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, అదేవిధంగా గౌరక్షకులు వీళ్ళందరూ కలిసి ఈ మీటింగ్లో అందరూ కూర్చొని ఒక శాంతిపూర్వకమైన ఒక మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో వాళ్ళు మాట్లాడుకున్నారు ఏంటిదంటే, మనమందరం కలిసి ఉండాలి, ఏ విధంగా గొడవలు లేకుండా ఉండాలి, మీరు మనం ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉండాలి అని మాట్లాడారు. అయితే అఫీషియల్గా ఏ ఛానల్లో ఇప్పుడు ప్రస్తుతానికి అనేది ఇది అప్లోడ్ చేయలేదు. బహుశా ఇది రేపు కానీ ఎల్లుండి కానీ అప్లోడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఛానల్ పేరు నేను స్క్రీన్ షాట్ చేసి చూపెడతాను, ఒక్కసారి మీరు చూడండి. అయితే ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. అఫీషియల్గా పన్నాలాల్ గారు ఛానల్ నుండి ఏదైనా మెసేజ్ వచ్చినా, లేదా ఛత్తీస్గఢ్లో వేరే సేవకులు సాల్మన్ ఇమాన్యుయల్ గారు లేకపోతే బిషప్ గారు ఎలాంటి వీడియో రిలీజ్ చేసినా అది ఖచ్చితంగా నేను మీకు చూపెట్టబోతున్నాను. సో ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఎవరైనా ఈ వీడియో చూస్తే దీనికి మీరు స్పందించాలని నేను కోరుతున్నాను. నేను ఛానల్ పేరు స్క్రీన్ పైన పెడుతున్నాను. So God bless you all, have a great day.
Sameer Madikal, Sunny Solomon, Pragyalal आदि भी शामिल हुए। कार्यक्रम के समापन पर डायसिस सचिव नितिन लॉरेंस ने जिला एसपी, पुलिस प्रशासन को विशेष धन्यवाद ज्ञापित करते हुए मुख्यमंत्री, गृहमंत्री का आभार जताया।
రైట్.
చూశారు కదా. కనుక మనం మన తండ్రిని మనం స్తుతిద్దాం, ఈ రీతిగా మనం స్పందిద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే, ఏదో మాట్లాడుతున్నారండి, లేకపోతే ఏదో పాస్టర్ గారు మాట్లాడతాడండి, ఏం జరుగుతుందో ఏంటో ఊరికేం చెప్పడం తప్ప అక్కడ రిజల్ట్ ఏంటి అన్నవారికి ఇది ఒక చక్కటి ఉదాహరణ, ఇది ఒక చక్కటి రిజల్ట్. మనం ఆ రీతిగా వీడియోలు పోస్ట్ చేయటం ద్వారా ప్రభుత్వాలు స్పందిస్తాయి. అర్థమైందా? నేను ఇది మొత్తుకుంటూ ఉన్నాను మీకు. మన వీడియోస్ని పైవారు కూడా చూస్తారు, అధికారుల్లో చూస్తారు, రాజకీయ నాయకులు చూస్తారు. కనుక మనం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అది అవసరమైన విషయం అయితే అధికారులు తప్పక స్పందిస్తారని నేను గతం నుంచి మీకు చెప్తూనే ఉన్నాను. కనుక టోటల్గా అంటే నేను పెట్టిన వీడియో చూసని మాత్రమే కాదు, కానీ టోటల్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వాటి మీద ప్రభుత్వాలు స్పందిస్తాయి, పోలీస్ యంత్రాంగం స్పందిస్తుంది, ఇది నమ్మండి. రైట్. కనుక దేవునికే స్తుతి మహిమ ఘనత కలుగుగాక. మరి మీ అభిప్రాయాల్ని మీకు ఇష్టమైతే comment రూపంలో తెలియచేయండి, లేదా మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఇంట్రెస్ట్గా ఉండి ఇతరులు కూడా వినాలనిపిస్తే ఈ వీడియోని ఇతరులకు కూడా share చేయండి. Thank you. God bless you.
మన ఈ ఛానల్ని subscribe చేయటం మర్చిపోకండి, like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. మీ అందరికి కూడా Jesus Kreesthu నామములో మరి ఒకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. God bless you.